హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. టుడే రెసిపీ వచ్చి చిక్కుడుకాయ కార పులుసు. ఇదైతే కార పులుసు అంతా ఆంధ్ర సైడు, రాయలసీమ సైడు చాలా ఎక్కువగా చేసుకుని తింటారు, చాలా బాగుంటుంది. ఇందులో కావాలంటే మీరు శనగింజల పొడి అంటే పల్లీలు ఉంటాయి కదా, వాటిని వేయించుకొని పొడి చేసుకొని వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియో చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే కాయ కూర కూరకు కావాల్సినవన్నీ కట్ చేసుకొని చిక్కుడుకాయలు అయితే ఒలిచి ఈ విధంగా పెట్టుకొని, ఈ విధంగా ఒలవడం వల్ల లోపల అనేది పురుగు ఉన్నా తెలుస్తుంది, అలాగే గింజ పాడైపోయినా తెలుస్తుంది. అందువల్ల ఆ విధంగా ఒలుచుకుంటే చాలా క్లీన్గా ఉంటుంది. ఇంకా ఒలుచుకున్న తర్వాత ఇంకొక పక్క పెనం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఆవాల పప్పు వేసుకొని, ఆవాల పప్పు వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా వేగిన తర్వాత ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక అందులోకి టమాటా ముక్కల్ని కూడా వేసుకొని, అలాగనే కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని అందులోకి కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఆయిల్ అంతా బాగా పైకి కనిపించే విధంగా ఈ టమాటాలని బాగా పూర్తిగా ఆయిల్లోనే మగ్గించుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలే టైంలో మనం ముందుగా ఒలుచుకున్న చిక్కుడుకాయలను కూడా ఇందులో వేసుకొని చిక్కుడుకాయలను కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వీటిలో ఆయిల్లోనే వేయించుకొని బాగా మగ్గనివ్వాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతే చాలా బాగుంటుంది టేస్ట్ ఆయిల్లో వేయించుకోవడం వల్ల. బాగా వేగిన తర్వాత వీటిని తొందరగా మగ్గడానికని వీటి మీద ఒక ప్లేట్ మూసి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు మాడకుండా వీటిని అయితే బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి కారం, నేనైతే మూడు స్పూన్ల కారం వేసుకున్నాను. మేమైతే ఇంటి కారం కాబట్టి మిరప్పొడి, ధనియాల పొడి అన్నీ కలిపి కొట్టుకొని వచ్చేసినాము. వేసి బాగా వేయించుకొని మిరప్పొడి ఘాటంతా పోయిన తర్వాత అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ కలుపు పోసుకుంటూ వీటిని అయితే బాగా వేయించుకోవాలి. ఇందులోని పచ్చి వాసన, మిరప్పొడి వాసన ఘాటు పోయేంత వరకు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని బాగా వేయించుకున్న తర్వాత అందులోకి కాయ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు అయితే మనమైతే ఉడికించుకోవాలి. కాయ మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కూరలోకి పులుపు పోయడానికని ఒక చిన్న పాత్ర తీసుకొని అందులోకి కొద్దిగా చిన్న నిమ్మపండు సైజ్ అంత, అంటే పెద్ద గోలీ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ పోసి కడుక్కొని వాటిని అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత వాటిని అయితే బాగా పిసుక్కొని ఆ తొక్కు సపరేట్, చింతపండు తొక్కు సపరేట్ చేసి పారేసి చింతపండు నీళ్ళని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇంతలోపు అయితే మన కూర అయితే ఉడికిపోతుంది. ఉడికి చూడండి, ఇలాగ ఆయిల్ పైకి తేలిన లోపల ఉడికించుకున్న తర్వాత వాటిని ఒక రెండు మూడు సార్లు బాగా కలుపుకున్న తర్వాత అందులోకి ఈ చింతపండు రసం ఉంటుంది కదా, చింతపండు నీళ్ళు, వీటిని అయితే పోసుకొని ఇంకో టూ మినిట్స్ లేదంటే ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. కూర చి మీరు తినే చిక్కదనాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి,
మమ్మీ, ఇది వద్దు. ఇది.
బాగా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు వీటినైతే ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కూర అనేది చాలా బాగుంటుంది. రాయలసీమ సైడ్ అయితే వీటిని ఎక్కువగా చేస్తారు. చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Please subscribe చేసుకో.